Welcome to Vision5TV. Venkatesh హీరోగా ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరిలో హీరోయిన్లుగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో రూపొందుతున్న చిత్రం ఇంకా టైటిల్ను ఖరారు చేసుకోలేదంట. దిల్ రాజు నిర్మిస్తున్న ఈ కామెడీ కమర్షియల్ ఎంటర్టైనర్ 2025లో సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారు. ఇప్పటికే షూటింగ్ చకచకా జరుగుతుంది. ఇటీవల తమిళనాడులోని పొల్లచ్చిలోని అందమైన లొకేషన్స్లో వెంకటేష్ అండ్ ఐశ్వర్య రాజేష్లపై సాంగ్ను చిత్రీకరించారంట. అక్కడే కొన్ని సన్నివేశాలను షూట్ చేసినట్లుగా యూనిట్ సభ్యులు చెప్పుకొచ్చారు. సినిమా షూటింగ్ ముగింపు దశకు చేరుకున్న నేపథ్యంలో బిగ్ అప్డేట్ను ప్లాన్ చేస్తున్నారంట. ప్రస్తుతం హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో చిత్రీకరణ చేస్తున్న మేకర్స్ దసరా పండుగకి ఫ్యాన్స్ కోసం సర్ప్రైజ్ ప్లాన్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం షెడ్యూల్ను ఈ నెల చివరి వరకు పూర్తి చేసి కీలకమైన గ్లిప్స్ లేదా ఫస్ట్ లుక్ డిజిటల్స్ పోస్టర్ను విడుదల చేసేందుకు దర్శకుడు అనిల్ రావిపూడి ప్లాన్ చేస్తున్నాడంట. దసరా పండుగ సందర్భంగా ఈ సినిమా టైటిల్ను అనౌన్స్ చేస్తే బాగుంటుందని అంటూ ఫ్యాన్స్ భావిస్తున్న సమయంలో అంతకు మించి సర్ప్రైజ్ ఉంటుందంటూ మేకర్స్ నుంచి సమాచారం అందుతుంది. అనిల్ రావిపూడి గ్యాప్ లేకుండా షూటింగ్లో పాల్గొంటూనే మరోవైపు గ్లిప్స్ పోస్టర్పై వర్క్ చేస్తున్నాడంట. అనిల్ రావిపూడి గత చిత్రం భగవంత్ కేసరి భారీ విజయాన్ని సొంతం చేసుకున్న నేపథ్యంలో ఈ చిత్రంపై అంచనాలు మరింత పెరిగిపోయాయి. ఈ సినిమా వెంకటేష్కు అత్యంత కీలకమైనదని చెప్పుకొచ్చారు. గత కొంతకాలంగా భారీ బ్లాక్ బస్టర్ సినిమా అనేది వెంకటేష్కి పడిందే లేదు. ఈ ఏడాది ఆరంభంలో వచ్చిన సైంధవ్ సినిమా నిరాశపరిచింది. అయినా వెంకటేష్ బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూనే ఉన్నాడు. అనిల్ రావిపూడి సినిమా అంటే మినిమం ఎంటర్టైన్మెంట్ ఉంటుందనే అభిప్రాయం ఏర్పడింది. కనుక తన నుంచి ప్రేక్షకులకు ఏం ఆశిస్తున్నారో దాన్నే వెంకటేష్ సినిమాలో చూపించబోతున్నారంట. వెంకటేష్ అనిల్ రావిపూడి కాంబోలో వచ్చిన F2 భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. వరుణ్ తేజ్తో పాటు వెంకటేష్ ఆ సినిమా నుంచి హిట్గా నిలిచింది. ఈ సినిమా హిట్ నేపథ్యంలో దానికి సీక్వెల్గా ఉన్నట్లు F3ని రూపొందించడం జరిగింది. బాక్స్ ఆఫీస్ వద్ద F3 ఆశించిన స్థాయిలో ఆడలేదు. అయితే మినిమం వసూళ్లు మాత్రం నమోదు అయ్యాయి. ఇప్పటి వరకు అనిల్ రావిపూడి సినిమాలు కమర్షియల్గా డిజాస్టర్గా నిలిచిందే లేదు. కనుక వెంకటేష్తో చేస్తున్న తాజా చిత్రం తప్పకుండా మంచి కమర్షియల్ విజయాన్ని సొంతం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. దిల్ రాజు నిర్మిస్తున్న ఈ సినిమా సంక్రాంతి సందర్భంగా ఏ తేదీని విడుదలయ్యే అవకాశం ఉందనే విషయాన్ని దసరా సందర్భంగా ప్రకటించే అవకాశాలు ఉన్నాయంట.